Audio Jungle.
జిల్లాలో నకిలీ పత్తి విత్తనాలు కలకలం. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మాలపల్లిలో భారీగా నకిలీ సీడ్స్ పత్తి విత్తనాలపై విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించారు. నాగమల్లేష్ అనే రైతు ఓ రూములో భారీగా నిల్వ ఉంచిన పత్తి విత్తనాలను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు విజిలెన్స్ అధికారులు. నకిలీ సీడ్స్ పత్తి విత్తనాలు విలువ దాదాపుగా లక్షలాది రూపాయలు ఉన్నట్లు సమాచారం. కానీ అధికారులు మాత్రం తూతూ మంత్రంగా తనిఖీలు పంచనామా చేసి సీడ్స్ నకిలీ పత్తి విత్తనాలు విలువ ఒక లక్ష యాభై వేల రూపాయలు ఉన్నట్లు విజిలెన్స్ అధికారులు చూపించారు. అధికారుల రైతులు కుమ్మక్కై నకిలీ సీడ్స్ పత్తి విత్తనాలను వేరే చోటుకు దాచినట్లు చర్చించుకుంటున్నారు గ్రామస్తులు.
కెమికల్.
విజిలెన్స్ వారి రాబడిన సమాచారం మేరకు విజిలెన్స్ అధికారులతో పాటు మండల వ్యవసాయ అధికారి అయిన నేను కూడా ఆ, తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీలందు ఆ, నాగమల్లేష్ అనే ఒక రైతు లూజు విత్తనాలు అమ్ముకుంటున్నట్టు తెలిసి వాళ్ళ విత్తనాలను తనిఖీ చేసి ఆ విత్తనాలు సుమారుగా నూట అరవై ఐదు కేజీల విత్తనాలు మొత్తము ధర వచ్చి లక్ష అరవై ఐదు వేల రూపాయల సరుకుని సీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన విత్తనాలు ఏవైతే ఉన్నాయో వాటిని ల్యాబ్కి కూడా, సీడ్ ల్యాబ్కి కూడా పంపిస్తాము. పంపించిన తర్వాత దాని యొక్క ఫలితాలను కూడా పంపిస్తాము. దీన్ని పంచనామా చేసి పై అధికారులకు పది పై అధికారులకు తెలియజేయడం జరిగింది. ఈ విషయం.
మీ పేరు సార్?
పట్టుబడిన వ్యక్తి
పట్టుబడిన వ్యక్తి వచ్చి నల్ల నాగమల్లేష్.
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 మీ పేరు సార్? మీ పేరు?
నా పేరు గణేష్, మండల వ్యవసాయ అధికారి, మంత్రాలయం.